దేవునికి సమస్తమును సాధ్యమే మార్కు వార్త పదవథరువేడు వచ్చినం నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే దేవుని అందు విశ్వాసముంచి ఈ కొండవెల్లి సముద్రంలో పడునుగా కానీ ప్రార్థిస్తే ఆ రీతిగా జరుగును విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండుట సాధ్యము దేవుని దివ్య వాక్యమును రావో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరల సిలవు వేచు బాహాటముగా ఆయనను అవమానపరచుతున్నారు గనుక మారు మనసు పొందినట్లు అట్టివారిని మరల పరచుట సాధ్యము నీ పాపపు తలంపుల చేత క్రియల చేత ప్రభుని యేసుక్రీస్తుని సెలవు వేచు ఆయన గాయాలు రేపకము క్షమాపణ పాపక్షమాపణ సంపొందిన తర్వాత వెనుకకు మరలి చూడకము లోకంతో స్నేహము చేయకము సాతానుడు ఏర్పరచబడిన వారి సహితము మోసగిస్తాడు వల వేసి ఊరులు వడ్డి ఆశ అతి ఆశా దురాశ లోపత్వమును కలిగించి నిన్ను నిత్య నరకానికి ఈడ్చుకుపోతాడు దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు నిజమైన పశ్చాత్తాపము పాపక్షమాపణ పొందము దేవుడు నిన్ను క్షమించి తన రెక్కల చాటున భద్రపరుస్తాడు విశ్వాసంతో గొప్ప కార్యాలు జరిగించుటకు దేవుడు నిన్ను ఆయత్తపరచును గాక ఆ